అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇంకా తల్లికి వందనం డబ్బులు పడనటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే తల్లులందరికీ కూడా ఎలిజిబుల్ అని ఉంది, మళ్ళీ కూడా అండర్ ప్రాసెస్ అని ఉంది. ఇప్పటి వరకు డబ్బులు పడినటువంటి తల్లులందరికీ కూడా ఎలిజిబుల్ అని ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పి చూపిస్తూ ఉందన్నమాట. మరి వీరికి డబ్బులు పడతాయా పడవా అని చెప్పి చాలామంది సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటే సచివాలయాల్లో వారు చెక్ చేసి ఆధార్ నెంబర్తో చెక్ చేసి ఇదే చెప్తున్నారు తల్లులందరికీ కూడా. మరి వీరికి డబ్బులు పడతాయా పడవా, ఒకవేళ డబ్బులు పడితే ఏ తేదీలోపు మనకు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదు, కొంతమందికి ఎలిజిబుల్లో ఉంటే కూడా మనం చెప్పుకున్నట్లు డబ్బులు పడలేదు, అలాగే కొంతమందికి ఆరు దశల ధృవీకరణ వల్ల డబ్బులు పడలేదు. అలాగే ఇప్పటికే మనకు ఈ ఆరు దశల ధృవీకరణ వచ్చి కంప్లైంట్ పెట్టుకున్న వారందరికీ కూడా డబ్బులు ఎప్పటి నుంచి పడతాయనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎప్పటిలోగా డబ్బులు పడతాయి, కొత్తగా అర్జీ పెట్టుకున్న వారికి ఎప్పుడు వస్తాయి, అలాగే ఇప్పుడు కాలేజీ మరియు స్కూల్లో ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది లైక్ బటను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉపయోగంగా ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. తప్పకుండా మీరు ఇలా గనక చేస్తే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి మరొక తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా తల్లులందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేసినా కూడా ఇక్కడ దాదాపు ఒక డెబ్బై శాతం మంది తల్లులకు డబ్బులు అయితే పడట్లేదు. మరి డెబ్బై శాతం మందిలో కూడా రెండు శాతం మందికి బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం వల్ల డబ్బులు పడకపోతే మిగిలినటువంటి వారందరికీ కూడా ఆరు దశల ధృవీకరణ వల్ల, ముఖ్యంగా ముప్పై మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు వల్ల ఎక్కువ మందికి డబ్బులు అయితే పడలేదు. మరి వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. ప్రభుత్వం ఈ నిబంధన ఏమైనా మారుస్తుందేమో అని చెప్పి ఎదురు చూశారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేటు లేదు. మరి తాజాగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక కొత్త సమస్య ఉంది. చాలామంది తల్లులు అర్హుల జాబితాలో ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నవారు కానీ, ముగ్గురు పిల్లలు ఉన్నవారు కానీ, నలుగురు పిల్లలు ఉన్నవారు కానీ ఏమైందంటే అర్హుల జాబితాలో ఉన్నారు. అర్హుల జాబితాలో ఉన్నా కూడా వారికి ఇప్పటి వరకు డబ్బులు పడలేదు. మరి వారంతా కూడా కంగారు పడి సచివాలయాలకు వెళ్తూ ఉన్నారు. డబ్బులు ఎందుకు పడలేదు, ఇంతకీ పడతాయా పడవా అని చెప్పి తెలుసుకోవడానికి. మరి సచివాలయానికి వచ్చినప్పుడు మేము చెప్పే సమాధానం ఏంటంటే, అక్కడ ఆధార్ నెంబర్తో చెక్ చేస్తే ఎలిజిబుల్ అండర్ ప్రాసెస్ అని ఉంది. అంటే ఆల్రెడీ మీరు అర్హుల జాబితాలో ఉన్నారు, మీకు డబ్బులు అనేది ప్రాసెసింగ్లో ఉన్నాయని చెప్పేసి దాని అర్థం అన్నమాట. కాబట్టి అర్హుల జాబితాలో ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా మీకు ఇద్దరు పిల్లలుని, ముగ్గురు పిల్లలుని, నలుగురుని, ఐదు మందిని, ఐదు మంది పిల్లల వరకు కూడా నేరుగా మీ యొక్క ఖాతాకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి డబ్బులను ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ప్రభుత్వం జమ చేస్తామని చెప్పి చెప్పింది. ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ప్రతి తల్లి కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఈ ఇరవై ఆరు వరకు కూడా వెయిట్ చేయాల్సిందే. ఇరవై ఆరో తారీఖు లోపు కనుక మీకు డబ్బులు పడకపోతే తర్వాత మీరు సచివాలయానికి వెళ్ళండి. అంతేగాని ఇప్పుడు వెళ్తే కూడా మీకు ఇదే ఉంటుంది సమాధానం. అక్కడ ఎలిజిబుల్ అని ఉంది, అండర్ ప్రాసెస్ అని ఉంది, కాబట్టి డబ్బులు పడతాయన్నమాట. మరి ఎప్పటి వరకు కూడా మీరు వేచి చూడండి, వెయిట్ చేయండి. ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా వెయిట్ చేయండి, మీకు తప్పకుండా అర్హుల జాబితాలో ఉంటే డబ్బులు పడతాయి. మరి ఇంకొక కారణం ఏంటంటే ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి పడలేదు అంటున్నారు. ఖచ్చితంగా ఒక పిల్లాడికి పడుంటే కనుక ఇంకొక పిల్లాడికి కూడా తప్పకుండా మీకు డబ్బులు అనేది పడతాయి. మీరు ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అనేది వస్తాయి. ఈ డబ్బులు అనేది ఖచ్చితంగా మీకు పడతాయి. చాలామందికి నిన్న పడ్డాయి, ఈరోజు పడ్డాయి, ఇట్లా చాలామందికి పడ్డాయి అన్నమాట. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో ఈ ఆరు దశల ధృవీకరణ వచ్చి డబ్బులు రా అంటే లేకపోయినా కూడా వచ్చిన వాళ్ళంతా కూడా సచివాలయానికి వెళ్ళి అర్జీ పెడుతున్నారు. మరి సచివాలయానికి వెళ్ళి అర్జీ పెడుతున్నా కానీ ఈ అర్జీలో ఏమైందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా అర్జీ పెట్టుకున్న వాళ్ళకు మాకు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. మరి మీరు ఏదైతే ప్రభుత్వానికి గ్రీవెన్స్ పెట్టారో ఆ గ్రీవెన్స్ ప్రకారం కనుక చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ముప్పై తారీఖు లోపు మరొక లిస్ట్ అనేది వస్తుంది. ఈ ముప్పై తారీఖు వచ్చేటువంటి లిస్టులో కనుక మీ పేర్లు కనుక ఉంటే తప్పకుండా మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులను వేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీకు అందరికీ కూడా ముప్పై తారీఖు అంటే రేపటి ఈ రోజు వరకు మాత్రమే సమయం ఉందండి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి. ఎవరికైనా సరే మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు రాకపోయినా కూడా వచ్చినట్లు, అలాగే నాలుగు చక్రాల వాహనం లేకపోయినా కూడా ఉన్నట్టు, అలాగే భూమి ఎక్కువగా లేకపోయినా ఉన్నట్లు, సరైన ఆదాయ ధృవీకరణ లేకుండా ఉంది అని కంప్లైంట్ వచ్చిన వాళ్ళు, ఇట్లా మీకు ఏ ఆప్షన్ అయితే వచ్చిందో అవి మీకు లేకుండా ఉండి వచ్చింటే కనుక మీరు ఏం చేయాలంటే నేరుగా సచివాలయానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టుకోండి. ఈరోజే చివరి రోజు అర్జీలు పెట్టుకోవడానికి. మరి ఈ రోజు కనుక మీరు అర్జీ పెట్టుకుంటే ఈ రోజు నుంచి కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మీకు ప్రాసెస్ అనేది జరుగుతుంది, అప్లికేషన్ ప్రాసెస్ అనేది. మరి తర్వాత ముప్పై తారీఖున మీకు అర్హుల జాబితా వస్తుంది. ఆ ముప్పై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పిల్లల పేర్లు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అర్జీ ఈరోజు సాయంత్రంలోగా ఎవరైనా వివిధ కారణాల వల్ల కనుక మీరు పొందలేకపోయిన వారంతా కూడా ఆ కారణాల ద్వారా తెలుసుకుని దానికి తగినటువంటి ప్రూఫ్స్ ఇచ్చి సచివాలయంలో అప్లై చేసుకుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలనైతే తీసుకోండి. మరి దీంతో పాటు దీంతో పాటుగా మరొక అప్డేట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎవరైతే ఆరు దశల ధృవీకరణ నిజంగా ఉందో వారికి డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. కాబట్టి మీరు ఇక ఎదురు చూసినా కూడా వేస్ట్ అనమాట. కాబట్టి మీరు ఇంకొకసారికి అంటే ఇక రాబోయే రోజుల్లో చాలా పథకాలు రాబోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం తరపున. అలాగే మనకు ఇంకా మరొకసారి అంటే వచ్చే సంవత్సరం మళ్ళీ కూడా తల్లికి వందనం అమలవుతుంది. మరి ఆలోపు మీరు ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఏవైతే ప్రాబ్లం వచ్చి మీకు ఆగిపోయిందో ఆ ప్రాబ్లమ్స్ లేకుండా ఈ సంవత్సర కాలంలో మీరు సరి చేసుకుంటే కనుక మీకు మరిన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి పొందే లబ్ధి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. తల్లికి వందనం అయితే అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా డబ్బులు పడుతూ ఉన్నాయి, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలాగే మనకు ఈసారి ఒకటో తరగతిలో చేరుతున్నటువంటి పిల్లలకు, అలాగే ఇంటర్ పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరుతున్నటువంటి పిల్లలందరికీ కూడా మనకు జూలై ఐదో తారీఖు నుంచి, అంటే ఇప్పుడు అర్జీలు పెట్టుకున్న వారికి అలాగే మనకు కొత్తగా చేరుతున్నటువంటి పిల్లలందరికీ కూడా జూలై ఐదో తారీఖు నుంచి కూడా డబ్బులు పడతాయి. వచ్చే నెల ఐదు నుంచి కూడా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఇరవై ఆరు లోపు మీ పిల్లలను ఒకటో తరగతిలో కానీ ఇంటర్ మొదటి సంవత్సరంలో కానీ చేర్పించండి. మరి దానికంటే తర్వాత కనుక చేర్పిస్తే మీ పిల్లల ఆన్లైన్లో మీ పేర్లు రావు, తర్వాత మీకు ఈ తల్లికి వందనం పథకం రాదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఈ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి నేను ప్రతిరోజు కూడా ఒక వీడియో వేస్తూ ఉన్నాను తల్లికి వందనం పథకానికి సంబంధించి. మీ రెస్పాన్స్ బాగుంది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు డబ్బులు ఎలా పొందాలని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మూడు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు వచ్చిన వారికి ఇప్పుడు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా ఏ ఆప్షన్ కూడా లేదు, అన్ని ఆప్షన్స్ను కూడా తీసేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇట్లా మార్పులు చేర్పులు చేస్తారు ప్రజలని చెప్పేసి అన్ని దారులన్నీ కూడా మూసేశారు ఈ మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లుకి సంబంధించి. ఇక ఎక్కడా కంప్లైంట్ చేయడానికి అవకాశం లేదనమాట. కాబట్టి దీని గురించి మీరు వదిలేయండి. వచ్చేసరికి మీటర్లు మీ పేరు మీద లేకుండా మార్చుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీకు యొక్క పథకానికి మళ్ళీ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. తర్వాత నుంచి కూడా మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ రోజు కూడా చాలామంది జిల్లాలకు జిల్లాలోని తల్లులకు డబ్బులు పడితే ఒకసారి చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.